ఏళ్లు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ మా బతుకులు మాత్రం మారడం లేదంటూ నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని ఎస్టీ కాలనీలోని నిరుపేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు పరదాలే ఆవాసాలుగా మారాయని, కనీసం గూడులేక ఎన్నో ఏళ్లుగా చంటిబిడ్డలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. రెండు వేల ఇరవై మూడులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎనిమిది ఇళ్లు మంజూరయ్యాయని, ఆ క్రమంలో ఉన్న గుడిసెలను తీసేసి అదే స్థలంలో ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడు బిల్లులు రావడం లేదని చేతులెత్తేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు.
మాకు ఇల్లు కట్టి పూర్తి చేసి ఇస్తాము, మీ అకౌంట్లోనే వేసుకుంటారు డబ్బులు అని మా చేత అకౌంట్ చేయించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు బేస్మట్టం కట్టేసి వదిలేసి ఉండారు. అదేమని పోయి అడిగితే మీకు గోళ్ళ మో బండ పోసే మోయిన గోళ్ళ కట్టేసి వదిలేస్తాము, అంతవరకు సరిపోయినాయి డబ్బులు, మీరు మళ్ళీ మీ పొదుపులో డబ్బులు ముప్పై వేలు వస్తే నాకు ఇస్తే అప్పుడు బండ పోస్తాను అంటున్నాడు. తలుపులు లేవంట, దారబందరాలు లేవంట. ఆ అంతకాడికి ఈ గుడిసెల్లో చెట్టు కిందనే ఉన్నామా మేమా? తలుపులు దారబందరాలు ఇవ్వకుండా ఆ కొంప ఎందుకు మాకు, ఏం చేసుకునేదానికి? ఆ ఇప్పుడు ఎట్ట ఎండలు అల్లాడుతున్నామో అట్నే అల్లాడుతాం అప్పుడు కూడా. మీరంతా ఉండేది ఎందుకు? మీరు వచ్చి చూసి అందరినీ కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన్ని అడగాలి కదా, నాయకులు ఉండేది ఎందుకు?
ఎస్టీ కాలనీ కానీ మాకు బిల్లులు పెడతామని చెప్పి గోళ్ళ గోడలు లేసినాయి. మేమే కష్టపడి కట్టుకున్నాము. ఆ కొరవ ఒక్క బిల్లు పెట్టిండు నాకు. అక్కడి నుంచి బాగా అల్లాడుతా ఉన్నాం మేము.
ఈ విషయంపై హౌసింగ్ డీఈని స్థానిక ఎంపీటీసీ భవానీ వివరణ కోరేందుకు వెళ్లగా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం బాధాకరమన్నారు. మమ్మల్ని చిన్నచూపు చూడడం మంచి పద్ధతి కాదని ఎంపీటీసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు వేడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు యాక్సీర్ భవానీ, నేను ఎంపీటీసీగా ఉన్నాను. ఇక్కడ మోడీ లెక్కలో ఎనిమిది ఇల్లులు శాంక్షన్ అయ్యాయి. వాళ్ళకేమో వినోద్ అనే అన్న కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఏఈ గారు అందరూ వచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, కానీ వాళ్ళకేమో స్లాబ్లు అన్నీ వేపిస్తామన్నారు. గోడ లెవెల్ కట్టారు, కానీ వాళ్ళకి అసలు పట్టించుకోవట్లేదు. ఇదిగో ఒక ముసలమ్మ దగ్గర అయితే ఆమె పూరు గుడిసె వేసుకొని ఉంటే అది కూడా పడగొట్టించి నేను కట్టిస్తానని చెప్పారు ఏఈ గారు. ఆమెమో ఆ ఇల్లు కూడా పడగొట్టుకొని ఆమెను ఎవరు చూడట్లా. అయినా కానీ ఆమె రోజు నన్ను అడుగుతుంది, నేనేమో ఏఈ గారిని అడుగుతున్నా, ఆయన ఏం పట్టించుకోవట్లా. యాక్సీర్ రాజమ్మ అని ఆమె దగ్గర ఐదు వేలు డబ్బులు కూడా తీసుకెళ్ళున్నారు, కానీ ఆమె ఇల్లు కూడా పడగొట్టారు. ఆమె కూడా రోజు వచ్చి నన్ను అడుగుతుంది. ఇట్లా చేస్తున్నారు ఏఈ గారు. నేనేమో అడుగుతుంటే కానీ సమాధానం చెప్పట్లేదు. ఈ ఇదిగో ఈ ఇల్లు చూడండి, వీళ్ళు ఆ ఇంట్లోనే ఇట్లా అగసాట్లు పడుతున్నారు. వర్షాకాలం అయినా ఎండ వచ్చినా ఏమొచ్చినా మాకు ఆ స్లాబ్ అనేది వేస్తే వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్తారు కదా. దయచేసి ఇవన్నీ చూడండి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.